ఏ హాయ్ ఫ్రెండ్స్, మా చిట్టల్లి స్కూల్లో అయితే ఫ్రూట్స్ డే అనమాట. అందుకే ఇంకా మా ఆయన అయితే కష్టపడుతున్నాడు, నేనైతే ఏదో ఫోజులు ఇస్తున్నాను అనమాట. అంతే కదండి, మనము మేమైతే గ్రేప్స్ అయితే తయారు చేద్దామని చెప్పి అని అనుకున్నాము. ఇక చాట్స్ తీసుకొచ్చి ఇక మా ఆయన అయితే చాలా కష్టపడ్డాడు అనమాట. ఏదో నేను అక్కడక్కడ కష్టపడ్డాను కానీ నేనే చూపిస్తున్నాను. అయితే కట్ చేస్తున్నాను అనమాట గ్రేప్స్ని రౌండ్ షేప్లో, రౌండ్గా ఉంటాయి కదా, అందుకే రౌండ్గా కట్ చేస్తున్నాను. మా చిట్టల్లి స్కూల్లో అయితే ఏదో ఒక స్పెషల్ డే ఎప్పుడు అవుతూ ఉంటుంది అనమాట. మీ పాప వాళ్ళ స్కూల్లో కూడా అలాగే అవుతుందా కామెంట్ చేయండి. అయితే మేమైతే రెడీ చేసేసాము మేమైతే రెడీ చేసేసాము. ఇంకా మా ఆయన అయితే ఇగో ఇది ఎలా ఉంది అని చెప్పని అడుగుతున్నాడు అనమాట. నేనైతే బాగానే ఉంది, ఎలాగైతే ఏముంది చేసేసేయలే అని చెప్పంటే, చేసేదైతే మంచిగా చేయాలి, అట్లా ఇట్లా చేయొద్దు అని చెప్పి అని అంటున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఫైనల్లీగా అయితే గ్రేప్స్ అయితే రెడీ చేసేసాము. ఇంకా మా చిట్టల్లి అయితే ఇంకా ట్యూషన్కి వచ్చి హే నాకేనా మమ్మీ అని చెప్పని అడిగిందనమాట. నీకే మమ్మీ, మీ స్కూల్లో రెడీ చేయమన్నారు కదా అందుకే రెడీ చేసాము అని చెప్పి చెప్పాము. ఇంకా మా చిన్నోడైతే మా చిట్టల్లిని చూస్తే అస్సలు ఆగడనమాట. ఇంకా మా చిట్టల్లి అయితే తన వస్తువు అయితే తన తమ్ముడికి అస్సలు ఇవ్వనే ఇవ్వదు. ఒకసారి అయితే ఇక అది మెడలో వేసి ట్రై చేసామన్నమాట. ఇంకా మా చిట్టల్లి మెడలో వేయంగానే సంతోషం చూడండి, I am grapes అని చెప్పి వాళ్ళ డాడీ చెప్తూ ఉంటే ఇక తను కూడా చెప్తూ ఉందన్నమాట. అలా ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా మా చిట్టల్లిని ఇంకా రెడీ చేసేసాను. రెడీ చేసేసి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే మెడలో వేసి మళ్ళీ చూశాను. ఇంకా దా మా చిట్టల్లిని అయితే స్కూల్కి పంపించేసాను. ఆ వీడియో కూడా రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. బాయ్.